నాలుగు పిశాచాలు. ఒక గ్రామం చివర ఒక పాత సత్రం ఉండేది. అందులో పిశాచాలు ఉంటాయని, రాత్రివేళ ఎవరైనా ఆ సత్రంలో ఉంటే వాళ్ళని చంపేసి తినేస్తాయని ప్రతీతిగా ఉండేది ఆ ఊర్లో. అదే ఊళ్ళో నల్లమందు భాయి అనేవాడు ఒకడు ఉండేవాడు. వాడు చిలుములో నల్లమందు వేసి పీల్చి ఆత్మానందంలో మునిగి తేలుతూ ఉండేవాడు. నల్లమందు కొనడానికి డబ్బు లేనప్పుడు మాత్రమే వాడు ఏదైనా పని చేసేవాడు. చేసిన పనికి కూలి డబ్బులు చేతిలో పడగానే వెళ్ళి మళ్ళీ నల్లమందు కొని దాన్ని తన చిలుము గొట్టంలో వేసి పీల్చి తిరిగి ఆనందసాగరంలో తేలిపోయేవాడు. ఒకనాటి సాయంకాలం వేళ వాడి దగ్గర ఉన్న నల్లమందంతా అయిపోయింది. కొందామంటే దగ్గర డబ్బు లేదు కూడా. ఎక్కడైనా సరే పని చేద్దామన్నా చేసే సమయం కూడా కాదు. అది ఎటుగాని సమయం అయింది. అంచేత వాడు వీధిన పడి అందరినీ పీడించసాగాడు. నా చిలుముకి ఇంత నల్లమందు ఇప్పించండి, మీరేది చెయ్యమంటే అది చేసి పెడతాను అంటూ. ఎవరూ వాడి మొర ఆలకించలేదు. కానీ కొందరు కుర్రవాళ్ళు వాణ్ణి ఏడిపించాలనుకుని, ఒరేయ్, నువ్వు ఈ రాత్రి సత్రంలో గడిపేశావు అంటే నీ చిలుములో నల్లమందు వేయటమే కాక నీకు భోజనం కూడా పంపిస్తాము అన్నారు. దానికి నల్లమందు బాయి ఆ యువకులతోటి, మీరు గనక నాకిస్తానన్న నల్లమందు ఇచ్చినట్టయితే మీరు నరకానికి వెళ్ళమన్నా సరే వెళ్ళి గడిపి వస్తాను అన్నాడు. యువకులు ఈ మాటలకి తమలో తాము నవ్వుకుని నల్లమందు బాయి అడిగినట్టుగానే అతడి చిలుము నిండా కూడా నల్లమందుని నింపి రాత్రికి భోజనం కూడా మూటగట్టి ఇచ్చారు. తర్వాత వాళ్ళు వాణ్ణి సత్రం దాకా తీసుకుపోయి లోపలికి పంపి తమ దారిన తాము వెళ్ళిపోయారు. నల్లమందు భాయి ఆసన శుద్ధిగా సత్రంలో కూర్చుని నల్లమందు అంటించి తాగనారంభించాడు. త్వరలోనే వాడు ఆత్మానందంలో మునిగిపోయాడు. వాడి బుర్రలో పిశాచాల ఆలోచనే ఇప్పుడు లేదు. సరిగ్గా అర్ధరాత్రి వేళ అయ్యింది. నాలుగు పిశాచాలు నిశ్శబ్దంగా సత్రంలో ప్రవేశించాయి. తన్మయత్వంలో ఉన్న నల్లమందు భాయి కళ్ళు మూసుకుని ఉండటం చేత ఆ పిశాచాలు అక్కడికి రావడం గమనించనేలేదు. ఎవడో అర్ధరాత్రి వేళ సత్రంలో ఉండటమే పిశాచాలకి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. పైగా వాడు తమని చూసి బెదిరి పారిపోకపోవటంతో వాటి ఆశ్చర్యం రెట్టింపైంది కూడా. అవి ఇంకా దగ్గరగా వచ్చి వాడి ముఖంలో ముఖాలు పెట్టాయి. అప్పటికి కూడా వాడు కళ్ళు తెరవలేదు. అంతకన్నా కూడా అద్భుతం ఒకటి పిశాచాల కంటపడింది. అదేంటంటే ఆ మనిషి ఎటువంటి మనిషో గాని వాడు నిప్పు మింగుతూ ఉన్నాడు. ఇది చూసి పిశాచాలు కొద్దిగా బెదిరి వాడికి ఎడంగా జరిగాయి. ఇంతలో నల్లమందు భాయికి ఆకలి పుట్టుకొచ్చింది. వాడు కళ్ళు మూసుకునే తన పక్కన ఉన్న మూట తీసుకుని తడివి చూశాడు. వాడి చేతికి ముందుగా కాజాలు తగిలాయి. ఆహా, ఒరే బక్కవాడా, నిన్ను ముందు తింటాన్రా అన్నాడు నల్లమందుభాయ్. ఆ తర్వాత వాడి చేతికి గుండ్రంగా ఉన్న లడ్డూ తగిలింది. ఒరే గుండుగాడా, నువ్వు ఉన్నావా, నిన్ను తర్వాత తింటాను అన్నాడు. ఆ తర్వాత వాడికి కోడిగుడ్డు తగిలింది. నువ్వు కూడా ఉన్నావా బట్టతలవాడా, నిన్ను ఒక్క గుక్కన మింగేస్తాను అన్నాడు. ఇంకా తడివేసరికి చిట్ట చివరికి వాడి చేతికి సేమియా లాంటిది తగిలింది. ఒరేయ్ పీచు, నీ పని చివరికి చెప్తాన్రా, నిన్ను నమిలి నమిలి తింటాను అన్నాడు నల్లమందుభాయ్.
దురదృష్టవశాన ఏం జరిగిందంటే నల్లమందు భాయి నోట వచ్చిన బక్కవాడు, గుండుగాడు, బట్టతలవాడు, పీచువాడు అన్న ఆ మాటలు అక్కడ తిరుగుతూ ఉన్న ఆ పిశాచాల పేర్లు. మిగిలిన పిశాచాలు వాటిని ఆ పేర్లతోనే పిలిచేవి. నల్లమందుభాయి పైకి అన్న ఆ మాటల్ని విని పిశాచాలు హడలిపోయాయి. వీడు మామూలు మనిషి కాడు. మామూలు మనిషి అయితే ఈ సత్రంలో రాత్రివేళ చేరటానికి ఎన్ని గుండెలుండాలి? అదీ కాక వీడు నిప్పు మింగేస్తూ ఉన్నాడు. అంతేకాక వాడు మనందరి పేర్లు తెలుసుకున్నాడు. వీడు మనని తినటానికే వచ్చాడు. వీణ్ణి మంచి చేసుకోవటం తప్ప మరో మార్గం మనకి లేదు అని పిశాచాలు ఒక నిశ్చయానికి వచ్చాయి. వాటికి ఎక్కడ బంగారం పాతిపెట్టి ఉన్నది బాగా తెలుసు. అంచేత అవి వెళ్ళి ఆ బంగారాన్ని తవ్వి తెచ్చి నల్లమందు భాయి ముందు పోసి, అయ్యా బాబు, ఇది తీసుకో, మా జోలికి మాత్రం రాకు అన్నాయి. నల్లమందు భాయి మత్తుగా ఉన్న కళ్ళు సగం తెరిచి ఎవరో బంగారంతో తన ఆహారాన్ని కొనటానికి ప్రయత్నిస్తూ ఉన్నారనుకుని, అదేమీ కుదరదు, నాకు చచ్చే ఆకలిగా ఉంది, ఆరు నూరైనా నా తిండి నేను తిని తీరాలి అన్నాడు. ఆ మాటల్ని వినేసరికి పిశాచాల గుండె గుభేల్ మంది. ఆ నాలుగు పిశాచాలలో ఒకటి బాగా వృద్ధ పిశాచం కావటం చేత అది మరీ బెదిరిపోయింది. మళ్ళీ నాలుగు పిశాచాలు ఒక చోట చేరి కాసేపు ఆలోచించుకున్నాయి. అయితే వాటిల్లో ఒక కుర్ర పిశాచం కూడా ఉంది. అది ఎందుకు మనిషికి అంతగా భయపడుతూ ఉన్నారు, వాడు ఏదైనా చేసే ముందే మనం వాడిని ఏదైనా చేసేద్దాము అంది. అలా జరుగుతుందంటావా అని వృద్ధ పిశాచం ఇంకొకసారి బ్రతిమలాడదాం అని మళ్ళీ యువకుడి దగ్గరికి మూడు పిశాచాలని కలిపి తీసుకుని వెళ్ళింది. బాబూ, మమ్మల్ని వదిలిపెట్టు, మమ్మల్ని ఏం చేయకు, నీకు కావాలంటే వీటితో పాటు రత్నాలు మణులు కూడా తెచ్చి పెడతాం, ఎన్ని కావాలో చెప్పు, ఏం కావాలో చెప్పు అంటే మత్తులో ఉన్న నల్లమందు భాయి అదేం కుదరదు, నా తిండి నాకే కావాలి అన్నాడు. దానితో ఒళ్ళు మండిన కుర్ర పిశాచం లాగిపెట్టి ఒకటి గోబ మీద ఇచ్చి మిగిలిన మూడు పిశాచాల కంటే ముందే అక్కడి నుంచి పారిపోయింది. అది చూసి మిగిలిన మూడు పిశాచాలు కూడా కుర్ర పిశాచంతో పారిపోయాయి. అవి కొట్టిన దెబ్బకి మత్తు కాస్త వీడి నల్లమందు భాయికి మెలకువ వచ్చింది. జరిగిందేంటో బాగా అర్థమైంది నల్లమందు భాయికి. ఆ దెబ్బతో జీవితంలో ఏనాడు కూడా ఈ నల్లమందు అనే వ్యసనానికి తాను గురి కాకూడదు అని ఖచ్చితంగా నిశ్చయించుకుని పిశాచాలు వదిలిపెట్టిన బంగారాన్ని ఇంటికి తీసుకుపోయి దానిలో కొంత బేదసాదలకి పంచి మిగిలిన దాంతో ఒక చక్కటి ఇల్లు కొనుక్కుని, కొంత పొలం కొనుక్కుని, ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుని భార్యా బిడ్డలతో జీవితాంతం సుఖంగా గడిపాడు. అందుకనే పెద్దలు చెప్తూ ఉంటారు, దుర్వ్యసనాలు ఎప్పటికైనా ప్రాణం మీదకి తెస్తాయని. మనం తిరిగి మరొక మంచి చందమామ కథతో మళ్ళీ కలుసుకుందాం. కొత్తగా మీ ముందుకి వస్తూ ఉన్న మా ఛానల్కి మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. మర్చిపోకుండా మా కథని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడంతో పాటు మా ఉమా చందమామ కథల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసినప్పుడే మేము పెట్టిన ప్రతి కొత్త కథనం మీకు ముందుగా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మనం తిరిగి మరొక మంచి చందమామ కథతో మళ్ళీ కలుసుకుందాం.